ఈ క్రిస్మస్లో బహుమతులన్నిటిలోకెల్లా అతి గొప్ప బహుమతిని కనుగొనండి. మీ క్షేమం కోరి ప్రేమతో ఈ క్రిస్మస్ సందేశం తెలియజేస్తున్నాం. దయచేసి ఒక్కసారి చదవండి. ప్రపంచమంతటా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఒక చిన్న ఊరులో యేసు అనే బాలుడు జన్మిస్తే ఎందుకు ప్రపంచానికి ఇంత ఆనందం? ఎందుకు ఆయన పుట్టుకను ప్రపంచమంతా గొప్ప పండుగగా, వేడుకగా జరుపుకుంటున్నారు? యేసు ఎవరు? యేసు ఎవరు? యేసు నిత్యం ఎల్లప్పుడూ ఉన్న దేవుడు. అయితే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన పరలోకము నుంచి ఈ భూలోకానికి దిగివచ్చి మానవ అవతారం ఎత్తి దైవ మానవుడిగా దాదాపు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకంలో జీవించడం జరిగింది. యేసు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? పాపులను రక్షించుట కొరకు లోకరక్షకుడిగా యేసు ఈ లోకానికి వచ్చాడు. ఎవరు పాపులు? ఏ భేదం లేకుండా మానవులందరూ పాపము చేశారని బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. పాపం అంటే ఏమిటి? దేవుని ఆజ్ఞలను అతిక్రమించడమే పాపం. పాపం వల్ల ఏం జరుగుతుంది? పాపం వల్ల మనిషి దేవునికి దూరమై సమాధానం కోల్పోయి ఒక రోజున మరణించి నిత్య నరకానికి వెళ్ళే ప్రమాదములో ఉన్నాడు. పాపులను రక్షించుటకు యేసు ఏం చేశాడు? యేసు ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించి మానవులందరి పాపాలను తన మీద వేసుకొని కల్వరి శిలువలో మానవులందరి కోసం తన ప్రాణాన్ని అర్పించాడు, తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. యేసు మరణించిన తర్వాత ఏమైంది? యేసు తాను చెప్పినట్టుగానే చనిపోయి మూడవ రోజున తిరిగి లేచి నిజదేవుడని నిరూపించుకున్నాడు. పాపి అయిన మనిషి రక్షణ మోక్షం పొందాలంటే ఏం చేయాలి? రక్షణ మోక్షం పొందాలనుకునే వారెవరైనా సరే చేయాల్సినదేమనగా వారి పాపముల విషయమై పశ్చాత్తాపపడి వారి పాపముల కొరకు నిజదేవుడైన యేసు చనిపోయి తిరిగి లేచాడని హృదయపూర్వకంగా నమ్మితే, విశ్వసిస్తే చాలు. అప్పుడు వారికి పాప క్షమాపణ, రక్షణ, మోక్షము వెంటనే కలుగుతాయి. ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఆలస్యం చేయక వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకుడిగా, దేవుడిగా అంగీకరించి, విశ్వసించి రక్షణ పొందుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాము. దైవాశిస్సులు. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకుని నిత్య రక్షణ, నిత్య జీవము పొందుకొనున్నట్లు దేవుడు మీకు సహాయము చేయునుగాక. ఆమెన్. యేసు సర్వలోక రక్షకుడు. అందుకనే ఆయన పుట్టుకను ప్రపంచమంతా సంతోషంగా జరుపుకుంటుంది. మీరు కూడా యేసయ్యను నమ్ముకొనుట ద్వారా యేసయ్యను నమ్ముకొనుట ద్వారా ఆ దేవుడిచ్చే నిత్య జీవమనే గొప్ప బహుమానాన్ని పొందుకుని సంతోషించాల్సిందిగా మనవి చేస్తున్నాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహార వచనం. God bless you. మీ జీవితంలో ఉన్న సమస్యల కొరకు, ఇబ్బందుల కొరకు మేము ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాము. దయచేసి మాకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీకేమైనా సందేహాలా లేదా ప్రశ్నలా దయచేసి మమ్మల్ని సంప్రదించండి. BIBLE SATHYALU NEE KORAKE అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే సత్యం సత్యమైనటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అనేక ఆత్మీయ విషయాలు మీరు తెలుసుకోదలిచినట్లయితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. God bless you all. All glory to God alone. Amen.